ప్రపంచ స్వచ్ఛ ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్ మైలురాయి సాధించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ సమగ్ర స్వచ్ఛ ఇంధన విధానాన్ని ప్రారంభించినప్పుడే రాష్ట్రాన్ని భారతదేశపు గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తీర్చిదిద్దాలని స్పష్టమైన సంకల్పాన్ని వ్యక్తం చేశామని గుర్తు చేశారు. ఇవాళ కాకినాడలో ఏఎం గ్రీన్ సంస్థ చేపడుతున్న ఒకటి పాయింట్ ఐదు ఎంటీపీఏ గ్రీన్ అమోనియా ప్రాజెక్టుకు కీలక పరికరాల ఏర్పాట్లు ప్రారంభం కావడం మైలురాయిగా నిలుస్తోందన్నారు. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ నికర గ్రీన్ ఎనర్జీ ఎగుమతిదారుగా మారే దిశగా మరో కీలక అడుగు ముందుకు వేసిందని సీఎం తెలిపారు. పది బిలియన్ డాలర్ల విలువైన ఈ సమగ్ర పెట్టుబడి ప్రాజెక్టులో ఏడు పాయింట్ ఐదు గిగావాట్ల సౌర పవన విద్యుత్ సామర్థ్యం, ఒక గిగావాట్ పంప్డ్ స్టోరేజ్ హైడ్రో విద్యుత్ కేంద్రం ఉన్నాయని తెలిపారు. అన్నీ ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు కావడం తమ ఎండ్ టు ఎండ్ స్వచ్ఛ ఇంధన ఎకోసిస్టమ్ బలాన్ని స్పష్టంగా చూపిస్తోందన్నారు. కాకినాడలో ఉత్పత్తి అయ్యే గ్రీన్ అమోనియా జర్మనీతో పాటు ఇతర అంతర్జాతీయ మార్కెట్లకు ఎగుమతవుతుందని తెలిపారు. ఇది ప్రపంచంలోనే తొలి తరహా ప్రాజెక్ట్ అని అన్నారు. ఈ చారిత్రక కార్యక్రమాన్ని సాధ్యమైనదిగా మార్చడంలో ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందన్నారు. ఈ చారిత్రక ప్రాజెక్టుకు సంబంధించిన పరికరాల ఏర్పాటు కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాను పాల్గొంటున్నామని సీఎం తెలిపారు.
Andhra Pradesh will be Hydrogen Valley. I am assuring you that it will happen.
భారతదేశం గ్లోబల్ క్లీన్ ఎనర్జీ నాయకత్వానికి వేసిన పునాదిని ఏపీ ముందుండి నడిపిస్తోందని మంత్రి లోకేష్ అన్నారు. శక్తి దిగుమతిదారుడిగా ఉన్న భారత్ ఇప్పుడు స్వచ్ఛ ఇంధన ఎగుమతిదారుగా మారుతోందన్నారు. ఏఎం గ్రీన్ సంస్థ చేపడుతున్న ప్రాజెక్టు ద్వారా చమురు విషయంలో సౌదీ అరేబియాలా భారత్ను ప్రపంచ స్వచ్ఛ ఇంధన ఎగుమతి కేంద్రంగా నిలపాలన్న లక్ష్యానికి కీలక అడుగు పడిందని తెలిపారు.